Hello guys, welcome back to Moksha Vlogs. So friends, ఆషాఢ మాసం వచ్చేసింది కదా, నెక్స్ట్ ఏంటి? పండగలే కదా ఇంకా. సో ఆషాఢ మాసం అనగానే మనకు పిండి వంటలు, బోనాల ఫెస్టివల్స్, గోరింటాకు ఇలా చాలా గుర్తొస్తాయి కదా. సో మేము కూడా పిండి వంటలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం. సో మా అత్తయ్య స్టైల్లో గారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. ముందుగా దానికోసం ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, పిండిలో అయితే ఉప్పు, కారం, ధనియాలు, పల్లీలు, శనగపప్పు అండ్ పేస్ట్ అన్నీ మిక్స్ చేసుకొని ముద్దలాగా అయితే చేసేసుకున్నాం. సో అత్తయ్య అయితే ఇలా ముద్దలు అయితే ప్రిపేర్ చేస్తుంది, నేనే ప్రెస్ చేయాలి అని అంటూ. సో మూకుడైతే పెట్టేసాం. ఫ్రెండ్స్, ఇంకో ఐటమ్ మర్చిపోయా, వెల్లుల్లి, జీరా పేస్ట్ అండ్ కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసి గారెలు క్రిస్పీగా రావాలి అనుకుంటే పిండి కలిపేటప్పుడు అందులో హాట్ వాటర్ మిక్స్ చేస్తూ కలపాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి తినడం అయితే చాలా ఈజీ, బట్ అవి ప్రెస్ చేయడం, అవి చేయడం అయితే ప్రాసెస్ చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. బట్ తినాలి అనుకుంటే ఖచ్చితంగా చేసుకోవాలి, పండగ కదా. సో మేమైతే గారెలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం. సో అత్తయ్య నేనైతే ఇద్దరం కలిసి ఖచ్చితంగా ప్రిపేర్ చేస్తాం పండగకి. సో ఫ్రెండ్స్, గారెలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, క్రిస్పీగా చాలా బాగుంది. మా అత్తయ్య స్టైల్లో చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.